Welcome to APTS5 news. పిల్లలు బడికి పెద్దలు పనికి, వలసలు వద్దు బడి ముందు అనే నినాదాలతో కోసిగిలో భారీ ర్యాలీ. మండల కేంద్రమైన కోసిగిలో ఎంఈఓల ఆధ్వర్యంలో కోసిగిలో ఉన్నటువంటి జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ మరియు జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ హై స్కూల్ విద్యార్థి విద్యార్థులతో కలిసి కోసిగిలో పురవీధుల గుండా పిల్లలు బడికి పెద్దలు పనికి, వలసలు వద్దు బడి ముద్దు అనే నినాదాలతో వలసలు వెళ్లిన పిల్లల తల్లిదండ్రులను ఉద్దేశించి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఓలు మోయినుద్దీన్ మరియు శోభారాణి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో కోసిగి మండలం వలసలు వెళ్లే దానిలో ప్రథమ స్థానంలో ఉందని, ఇలా విద్యార్థులు వలసలకు వెళ్లడం వలన అక్షరాస్యత శాతం తగ్గి నిరక్షరాస్యత శాతం పెరిగిందన్నారు. కోసిగి మండలంలో ఇప్పటికే 5 సీజన్ల హాస్టల్ ఉన్నాయని, పిల్లల తల్లిదండ్రులు విద్యార్థులకు తమ వెంట వలసలకు తీసుకుపోకుండా ఉంటే ఇంకా 20 సీజన్ల హాస్టల్ ప్రారంభమవుతాయని, ఒకవేళ తల్లిదండ్రులు వారి పొట్టకూటి కోసం వలసలు వెళ్లాలని అనుకుంటే తమ పిల్లలకు ఇక్కడ హాస్టల్లో వదిలేసి వెళ్లాలని, వారి చదువు అభివృద్ధికి కృషి చేస్తే వారి భవిష్యత్తు బాగుంటుందని పిల్లల తల్లిదండ్రులు దీన్ని దృష్టిలో ఉంచుకోవాలని ఎంఈఓలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండలం ఎంఈఓ మొయినుద్దీన్, ఇంకో MEO Shobharani, boys high school HM Khaleel Ahmed, girls high school HM Nageswari, ఉపాధ్యాయులు రాజారాం, రాజమౌళి, సంజన్న, ఓబులేష్ మరియు విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు.
మేడం నమస్తే మేడం. ఏ పేపర్ బ్రో? మాది APTS5 news. జిమ్లో వస్తారు కదా.
పిల్లలు బడికి బడి ముద్దు, బడి ముద్దు, బడి ముద్దు, పిల్లలు బడికి, పిల్లలు బడికి.
ఈ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశము మన కోసిగి మండలంలో చాలా మంది తల్లిదండ్రులు విద్యార్థిని విద్యార్థులను వలసలకు తీసుకొని వెళుతున్నారు. పాఠశాలలకు పంపకుండా విద్యార్థిని విద్యార్థులను వారి గ్రామాలకు వలసలు వెళ్ళే ప్రదేశాలకు తీసుకొని వెళుతున్నారు. మేము వాటి స్థానంలో ఎన్ని అడిగితే అన్ని సీజనల్ హాస్టల్స్ మంజూరు చేస్తాము. కావున కోసిగి మండలంలోని ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు నా యొక్క విన్నపము ఏమనగా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తమ పిల్లలను పాఠశాలలకు క్రమం తప్పకుండా పంపించాలి. వారు సుగ్గులకు వెళ్ళేటట్టుంటే, వలసలకు వెళ్ళేటట్టుంటే మరి మేము వారికి సీజనల్ హాస్టల్స్ ఏర్పాటు చేస్తాము. కాబట్టి తల్లిదండ్రులకు అందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏమంటే, పిల్లలని వలసలకు తీసుకొని వెళ్ళొద్దు, పాఠశాలలకు పంపించండి. వలసలు వద్దు, చదివే ముద్దు. వలసలు వద్దు, చదివే ముద్దు. Thank you.
పరిధిలో వలసల నివారణ కోసము మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 17వ తారీఖున జరిగేటువంటి ఎల్లమ్మ జాతరకు వివిధ ప్రాంతాలకు వలస వెళ్ళినటువంటి గ్రామస్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. వారితో పాటు పిల్లలు కూడా వస్తారు. మరి ఆ పిల్లలను బడికి వెళ్ళేటట్టుగా చేయాలనేటువంటి ఉద్దేశంతో మన కోసిగికి మరి 20 సీజనల్ హాస్టల్స్ రావడం జరుగుతుంది. ఆ పిల్లలను సీజనల్ హాస్టల్లో ఉంచేటువంటి బాధ్యత మాది కనుక తల్లిదండ్రులు అందరూ సహకరించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ర్యాలీని నిర్వహించాము.